మార్కాపురంలో స్రీ శక్తి బస్సు ప్రారంభం. ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీసీ బస్టాండ్ వద్ద కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్రీ శక్తి బస్సు పథకంను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మహిళలతో పథకం ప్రయోజనాలపై చర్చించి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలలో భాగమైన స్రీ శక్తి పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నామని తెలిపారు. మహిళలకు ఈ పథకం ఎంతో ఉపయుక్తమవుతుందని అన్నారు. కొంతమంది వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై కక్షపూర్వకంగా తప్పుడు ప్రచారం చేస్తూ పథకాలు అమలు చేయడం లేదని ఆరోపిస్తున్నారని, కానీ వాస్తవానికి సూపర్ సిక్స్లోని అన్ని పథకాలను అమలు చేస్తూ ప్రభుత్వం అభివృద్ధి బాటలో ముందుకు వెళుతుందని ఆయన స్పష్టం చేశారు.
సార్ ఒక్కసారి చూడండి సార్, ఒక్క నిమిషం.
చేస్తారా? అవకాశం ఉందని చేపించడమే, లైక్ చేయించేదానికి ఏమి ముఖ్యమంత్రి 10 మందేగా.
ఈ బారు మొత్తం వేసేసాయి. బోర్డు ఏమో లైట్ వస్తుంది, బోర్డు లోపల.
రివ్యూ అడుగు, రివ్యూ అడగండి ఒకసారి.
నుంచి వస్తున్నామండి. శ్రీశైలం సేవకు వస్తున్నాము. మేము 27 మంది వస్తున్నాము. ఇవాళ ఏర్పాటు చేసిన ఈ స్త్రీశక్తి మూలాన ఇది మాకెంతో యూజ్ అవుతుంది. మేము అందరం పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళమైనప్పటికీ ఈ స్త్రీశక్తిని ఉపయోగించుకుని స్వామి సేవకు వచ్చాం కాబట్టి మాకు ఇది చాలా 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 ఇది మాకు ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారు ఏంటంటే శ్రీ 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 చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మేము చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ స్త్రీశక్తి మూలాన అందరూ పేద వాళ్ళంతా కూడా మంచిగా ఎంతో ఉపయోగించుకుని ఇది అందరూ బాగా ఇబ్బంది లేని ప్రయాణాలు చేస్తారని మేము ఆశిస్తున్నాం. మా తరఫున, మా టీం మొత్తం తరఫున మేము వాళ్ళ ఇద్దరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్య మంత్రులందరికీ, ఇది ఏర్పాటు చేసి దీన్ని నిర్వహించినటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుదాం. ఈ డిపో మేనేజర్ వారు మాకు ప్రత్యేకించి ఏర్పాటు చేసి మీరు ఇబ్బంది పడకుండా వెళ్ళాలని చెప్పేసి కాబట్టి మేము చాలా సంతోషంగా తీసుకుంటున్నాం. ఇది ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు ముఖ్యంగా కృతజ్ఞతలు. ఎమ్మెల్యే గారు మాకు ఏర్పాటు చేశారు, ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. మా అందరి తరఫున ధన్యవాదాలు. ఆయన మాట మన్నించి డిపో మేనేజర్ గారు కూడా మాకు సహకరించారు. అందరికీ మా ధన్యవాదాలు.
ఓకే, పడుతుంది కదా. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం అనేది నెలకొంది. ఎందుకంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల పాలిట ఒక దైవంలా, ఒక దేవుడిగా కొలిచేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క కష్టాల్ని గుర్తించినటువంటి పెద్దలు చంద్రబాబు గారు 2 నెలల కాలంలోనే అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఉచిత మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు, ఇలా 3 సూపర్ 6 పథకాల్ని ఈ 2 నెలల కాలంలోనే ఆయన ప్రారంభించడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఎవరైతే వైఎస్ఆర్ పార్టీ మూకలున్నాయో, ఎవడైతే మాట్లాడుతూ ఉన్నాడో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే 3 నెలల్లో వాళ్ళ చరిత్రలో ఇంత ఘనమైనటువంటి గొప్ప పథకాల్ని వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు కూడా ఇచ్చినటువంటి సందర్భం లేదు. అటువంటిది ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుదేలైనప్పటికి కూడా కేవలం తన ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతూ 10 లక్షల కోట్ల రూపాయల అప్పులకు వడ్డీలు కట్టుకుంటూ మరియు ఈ రాష్ట్రాన్ని నడిపించేదానికి కావాల్సినటువంటి వనరులను సమకూరుస్తూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు 75 సంవత్సరాల వయసులో ఆ రకంగా కష్టపడుతున్నటువంటి వ్యక్తిని చూసి 4,90,00,000 ప్రజలందరూ కూడా ఈరోజు గర్వంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఘనంగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు కల్పించారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఎంత దుర్మార్గాలు జరిగాయి, ఎన్ని రకాలుగా దోపిడీలు జరిగాయి, ఎన్ని రకాలుగా మోసాలు జరిగాయి అని కూడా గత ప్రభుత్వంని ఈరోజు బేరీజు వేసుకుంటా ఉన్నారు ప్రతి ఒక్క పౌరుడు కూడా. చేసుకుంటే వాళ్ళకు కూడా అర్థమైంది, ఈ ప్రభుత్వంలో ప్రశాంతంగా ఉన్నాం, ఈ ప్రభుత్వంలో పేదలకు కావాల్సిన సంక్షేమాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇవ్వలేని స్టేజ్లో ఉన్నా కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ ప్రభుత్వంలో ప్రజలు ఎక్కడ కూడా దౌర్జన్యాలు, దొమ్మిలు ఇటువంటి జరగట్లేదు, జరగవు అనేటువంటి భయం లేకుండా ధైర్యంగా గుండెల మీద చేసుకొని నిద్రపోయేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ 14 నెలల కాలంలోనే కుదిరిందంటే దాన్ని బట్టి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. మాకు కావాల్సింది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు అండదండలుగా నిలబడ్డ కుడి చేయడం చేయగా నిలబడ్డటువంటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, అలాగే ఈ రాష్ట్రాన్ని యువతను ముందుకు తీసుకుపోయేదానికి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఈ ముగ్గురు నాయకత్వంలో ఈ రోజు ఈ రాష్ట్రం శరవేగంగా ముందుకు పోతా ఉంది. ఇంకా కొన్ని రోజులు పోతే వీళ్ళు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కాదు కదా, బాబే జిందాబాద్, బాబే బెటర్ అనేటువంటి పరిస్థితి వీళ్ళ నోర్ల నుంచి వచ్చేటువంటి పరిస్థితి త్వరలో రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఈరోజు స్త్రీశక్తి మహిళలకు బస్సుల్ని, ఫ్రీ బస్సుల్ని ప్రారంభోత్సవం కార్యక్రమానికి వచ్చాం. మహిళల కళ్ళల్లో ఒక ఆనందం చూసాం, సంతోషం చూసాం. ఏ మహిళను అడిగినా మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, మేము ఎక్కడికైనా పోగలము అనేటువంటి ధైర్యం ఉంది అని చెప్పి ఈరోజు మహిళలు చెప్తా ఉంటే ఆనందం వేస్తా ఉంది. ఈ ఆనందమే ఈ రాష్ట్ర ప్రజల కళ్ళల్లో చూడాలని మా చంద్రబాబు గారు కళ్ళలుగా అన్నారు. ఆ కళ ఈరోజు నెరవేరుతా ఉంది. నెరవేరుతున్నందుకు ఆయనకు మా మార్కాపురం నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మా మార్కాపురం ప్రజలందరూ కూడా ఆయనకు రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.